Hi friends, welcome to our channel Santhi M P L Vlogs. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చికెన్ షాప్కి వెళ్తున్నాం అనమాట. సండే తర్వాత ట్యూస్డే తిన్నాము, వెన్స్డే అయితే తింటామన్నమాట. లాస్ట్ సండే కూడా తెచ్చుకోలేదు, అందుకనేసి ఇంకా ఈరోజు తెచ్చుకుందాం అనేసి వెళ్తా అన్నాము. మా సార్ ఉంటే మా సార్ తెచ్చిస్తాడు, మా సార్ డ్యూటీకి వెళ్ళాడు, ఇంకా అందుకనేసి నేనే వెళ్తా అన్నా. దగ్గర ఇక్కడ షాప్ అయితే మీకు చూపిస్తా షాప్ ఎక్కడుంది అనేది కూడా. ఇప్పుడైతే తాళం వేస్తున్నా. కార్తీక బుట్ట ఎత్తుకొని ఉంది. బా మెల్లికి బా, బుట్ట పైకి ఎత్తుకో. టైం లెవెన్ అయింది చూడండి, ఎండ ఎంత పెడుతుందో. ఉండాలి మెల్లికి రా, మెల్లిగానే పోదాం సరేనా. ఇప్పుడైతే చికెన్ షాప్ కాడికైతే వచ్చేసాము. ఇక్కడే మేము డైలీ తీసుకుండేది అనమాట చికెన్. చికెన్ ఉందన్న ఎంత కిలో? టూ హండ్రెడా? వందకి అన్న. చిన్న చిన్నవి కొట్టిన. షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చేసాము ఇంటికి. ఇంకా ఈరోజు కర్రీ చేయలేదన్నమాట, చికెన్ పకోడా చేద్దామనేసి అనుకున్నా. దానికోసము నేను ఏమేమి పదార్థాలు తీసుకున్నానో చూడండి. ఇది వచ్చి కార్న్ఫ్లోరు, ఇవి వచ్చి నువ్వులు. తెల్ల నువ్వులు అయితే బాగుంటాయి, తెల్ల నువ్వులు లేవనేసి నల్ల నువ్వులు తీసుకున్నా. ఇంకా ఇది వచ్చి అల్లం పేస్టు, ఇది శ్రావణ చిల్లీ చికెన్ మసాలా. ఇది ఒకటి వేస్తే చాలండి చికెన్ పకోడాకు సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా దీంట్లో చికెన్లో మొత్తం కలిపేద్దాము. ఒక స్పూను కార్న్ఫ్లోరు, తర్వాత నువ్వులు, అల్లం పేస్టు అల్లం పేస్ట్ ఒక స్పూను. తరువాత శ్రావణ చిల్లీ చికెన్ మసాలా. ఇవి వేస్తే చాలండి చికెన్ పకోడాకు సింపుల్గా అయిపోతుంది. నేను ఎప్పుడైనా ఇలానే చేస్తానన్నమాట. ఇదిగోండి, ఇంకా ఇది మిక్స్ చేసేసి ఇంకా చికెన్ పకోడా వేసేయడము. చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇలానే బాగా కలిపేసి మనము ఇప్పటికిప్పుడైతే చేసుకోవచ్చు అనమాట చికెన్ పకోడా. నేను ఇలా చేస్తానన్నమాట చికెన్ పకోడా. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ పెట్టండి. ఇంకోటి ఏంటంటే మీరు కూడా ట్రై చేయండి. నువ్వులు వేసి నేను చికెన్ పకోడా చేస్తున్నాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నువ్వులు వేస్తే చాలా చికెన్ పకోడా చాలా రుచిగా ఉంటుందండి, నిజం నేను చెప్తున్నా. ఒకసారి ట్రై చేయండి. ఇంకేం అవసరం లేదనమాట దీంట్లో. ఫైనల్గా అయితే సాల్ట్ వేసుకుంటున్నా. ఇంతేనండి, చాలా సింపుల్ చికెన్ పకోడా చేయడం. కారము అవంతా ఏం అవసరం లేదనమాట. బాగా మిక్స్ చేసేసి ఇంకా చికెన్ పకోడా వేసేసుకోవడమే. నూనె బాగా కాగిపోయిందనమాట. ఇంకా దీంట్లో చికెన్ పకోడా అయితే వేస్తాను. దీంట్లో చికెన్ అయితే వేస్తాను అనమాట. చాలా బాగుంటుందండి, సింపుల్. చికెన్ పకోడాకు పెద్ద నూనె ఏం పట్టదనమాట. ఇదిగోండి, ఇక్కడ చికెన్ పకోడా అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చి రైస్ అనమాట. ఇది రైసు. ఈరోజు చికెన్ పకోడా రైసు కూర అయితే చేయలేదనమాట, హోటల్ నుంచి తెప్పించుకుంటాము. ఇది రైసు మొత్తం ఒకసారికే వేసేసినాను, ఫినిష్. చూడండి, చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయిందబ్బా. ఈ కలర్ ఎందుకుందంటే ఇంతకుముందు చికెన్ పకోడా చేసినా కదా, సో ఆ ఆయిలే కాబట్టి అందుకనేసి ఇట్లా కలర్ వచ్చింది. ఇది మాడిపోయినారు అనుకుంటున్నారు కదా, మాడలేదండి. ఫస్ట్ చేసాము కదా చికెన్ పకోడా, మళ్ళీ అదే ఆయిల్ ఉపయోగించినాం కాబట్టి ఇలా ఉంది. ఇదిగోండి, చికెన్ పకోడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా తినేయడమే.